హాయ్, హలో, నమస్తే, welcome to Y news. నేను మీ చంద్రశేఖర్. హెచ్సియు వద్ద అసలు ఏం జరుగుతుంది? అర్ధరాత్రి యూనివర్సిటీలో విద్యార్థులు ఎందుకు ధర్నా చేస్తున్నారు? విద్యార్థులపై గాయాలకు ప్రభుత్వం కారణమవుతుందా? నాలుగు వందల ఎకరాల భూమిని ప్రభుత్వం బలవంతంగా లాక్కుంటుందా? అక్కడి వన్యప్రాణుల రక్షణ ప్రభుత్వం బాధ్యత కాదా? ఖజానా నింపుకోవడానికి పర్యావరణ నాశనం చేయడమే ఒకటే లక్ష్యమా? భూమిని చదువు చేయడాన్ని సహించబోమని విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రభుత్వ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోతే దేనికైనా సిద్ధమని రాజకీయ పార్టీలు సిద్ధంగా ఉన్నాయి. ప్రభుత్వానికి మానవత్వం లేదా? మర్చిపోయారా? ఒక వేదికపై ప్రముఖ దర్శకుడు నాగవిష్ణు కూడా ఇదే విషయాన్ని ప్రస్తావించాడు. ప్రభుత్వం ఇలా పర్యావరణ నాశనం చేయడం మంచిది కాదని తన ఆవేదన వ్యక్తం చేశాడు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది. పోలీసులు విద్యార్థులపై లాఠీ దెబ్బలతో విరుచుకుపడ్డారు. దాదాపుగా రెండు వందల మందిని అరెస్ట్ చేయడం రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపింది. యూనివర్సిటీలో నాలుగు వందల ఎకరాల భూమిని ప్రభుత్వం విక్రయించవద్దని విద్యార్థులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. ఇదే క్రమంలో ఆదివారం సాయంత్రం రెండు వందల మంది విద్యార్థులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అలాగే టీజీఐఐసి రెవెన్యూ అధికారులు జేసీబీలతో సహా పోలీసులు కాపలానమ్మ వర్సిటీలోకి ప్రవేశించారు. దట్టమైన పొదలు, చెట్లను తొలగించే ప్రయత్నం చేశారు. అది గమనించే కొందరు విద్యార్థులు అక్కడికి చేరుకునేసరికి వారిని పోలీసులు చుట్టుముట్టారు. పర్యావరణాన్ని దెబ్బతీస్తూ జీవ వైవిధ్యానికి నష్టం కలిగించే ప్రయత్నాలు చేయవద్దంటూ విద్యార్థులు వారించారు. కానీ అక్కడికి వచ్చిన విద్యార్థులపై పోలీసులు విచక్షణారహితంగా రెచ్చిపోయారు. కాలు చేతులు పట్టుకొని నేలపై ఈడ్చుకెళ్లి తీసుకువెళ్లిపోయారు. వ్యాన్లోకి ఎక్కిస్తూ అరెస్టులు చేశారు. దీన్ని అడ్డగించే విద్యార్థులను కూడా పరిగెత్తించి మరీ లాఠీలతో చితకబాదారు. రెండు వందల మందికి పైగా విద్యార్థులను రాయదుర్గం, మాదాపూర్, గచ్చిబౌలి, కొల్లూరు పోలీస్ స్టేషన్ తరలించారు. ఠాణాలకు తరలించే క్రమంలో కూడా ఎక్కడికి తీసుకెళ్తున్నారని ప్రశ్నించే వారిని కూడా విచక్షణారహితంగా దాడి చేశారు. కొందరు పోలీసులు తమను బూతులు తిట్టారని కూడా విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. ఆడపిల్లల్ని అని కూడా చూడకుండా పోలీసులు మహిళల జుట్లు పట్టుకొని నేలపై ఈడ్చుకుంటూ వ్యాన్లోకి ఎక్కించారు. ఈ క్రమంలో పదుల సంఖ్యలో విద్యార్థులు గాయాల పాలయ్యారు. బట్టలు చినిగిపోయినా పట్టించుకోకుండా విద్యార్థులను చితకబాదారు. అడ్డుకోబోయిన యువకులను కూడా కాలు చేతులు పట్టుకొని వ్యాన్లో పడేశారు. పోలీసుల దౌర్జన్యాన్ని నిరసిస్తూ తోటి విద్యార్థులు వర్సిటీ మెయిన్ గేట్ ఎదుట బైఠాయించారు. బయటకు రాకుండా నిర్బంధించడంతో అక్కడే కూర్చొని ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. హెచ్సియు భూములపై బీజేపీ నేతలు విమర్శలతో ప్రభుత్వం ఒక క్లారిటీ ఇచ్చింది. హెచ్సియు భూములపై తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన కూడా చేసింది. నాలుగు వందల ఎకరాల భూమిని ప్రభుత్వం తమదే అని, ఈ భూమి హెచ్సియుకు సంబంధం లేదని ప్రభుత్వం తేల్చి చెప్పింది. మేమే భూ యజమానులమని కోర్టు ద్వారా నిరూపించుకున్నామని, ప్రైవేట్ సంస్థకు ఇరవై ఒక్కేళ్ల క్రితం ఈ భూమిని కేటాయించామని, న్యాయ పోరాటంతో దక్కించుకోమని కూడా ప్రభుత్వం తెలిపింది. హెచ్సియు భూములపై ప్రభుత్వం ఒక కీలక ప్రకటన చేసింది. నాలుగు వందల ఎకరాల భూమిని ప్రభుత్వం తమదే అని, ఈ ప్రాజెక్టులో హెచ్సియుకి అసలు సంబంధం లేదని ప్రభుత్వం తేల్చి చెప్పింది. మేమే ఈ భూమి యజమానులమంటూ కోర్టు ద్వారా నిరూపించుకున్నామని, ప్రైవేట్ సంస్థకు ఇరవై ఒక్కేళ్ల క్రితం ఈ భూమిని కేటాయించామని, న్యాయ పోరాటంతో ఈ భూమిని దక్కించుకున్నామని ప్రభుత్వం తెలిపింది. అభివృద్ధికి ఇచ్చిన ఈ భూమిలో చెరువు లేదని ప్రభుత్వం స్పష్టం చేసింది. రెండు వేల నాలుగు నాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రైవేట్ సంస్థకు ఈ భూమిని కేటాయించిందని చెప్పింది. మన దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టులోని కేసుల్లో చట్టపరంగా గెలవడం ద్వారా తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఈ భూమిపై యాజమాన్యాన్ని దక్కించుకున్నామని స్పష్టం చేసింది. ఆ భూమికి సంబంధించి ఎలాంటి వివాదమైనా కోర్టు ధిక్కరణ కిందికి వస్తుందని ప్రభుత్వం తేల్చి చెప్పింది. సర్వేలో ఒక్క అంగుళం భూమి కూడా యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ హెచ్సియులో కాదని తేల్చి చెప్పింది. ఈ భూమిలో ప్రభుత్వం చేపట్టే అభివృద్ధి ప్రణాళికలో ఏ చెరువు లేదని, కొత్తగా చేపడుతున్న అభివృద్ధి ప్రణాళిక ద్వారా అక్కడున్న రాళ్లను రూపాలు దెబ్బతీయవని తేల్చి చెప్పింది. ప్రాజెక్టును వ్యతిరేకించే వారంతా కొందరు రాజకీయ నాయకులు, స్థిరాస్తి వ్యాపారులు తమ ప్రయోజనాలకు అనుగుణంగా విద్యార్థులను తప్పుదో పట్టిస్తున్నారని ప్రభుత్వం పేర్కొంది. ఈ విషయంపై కేంద్ర మంత్రి బండి సంజయ్ కూడా స్పందించారు. హైదరాబాద్ సెంట్రల్ వర్సిటీ భూములను రక్షించేందుకు ఆందోళన చేస్తున్న విద్యార్థులపై పోలీసులు విచక్షరహితంగా లాఠీచార్జ్ చేయడంపై కేంద్ర సహాయ హోంశాఖ మంత్రి బండి సంజయ్ మండిపడ్డారు. ముఖ్యమంత్రికి కనీసం మానవత్వం లేదా? హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల రక్షణ కోసం విద్యార్థులు ఆందోళన చేస్తుంటే వాళ్ళను గుడ్డును బాదినట్టు బాదుతున్నారా? అమ్మాయిలు అని చూడకుండా కూడా జుట్టు పట్టుకొని గుంజుకుని పోయి చితకబాదారా? హెచ్సియు భూముల రక్షణ కోసం విద్యార్థులు ఆందోళన చేస్తుంటే వాళ్ళని గుడ్డును బాదినట్టు బాదుతున్నారు. అమ్మాయిలు అని కూడా చూడకుండా జుట్టు పట్టుకుని గుంజుకొని మరీ చితకబాదుతున్నారు. ఇదేం పద్ధతి? భూములు అమ్ముకుంటే కానీ రాష్ట్రాన్ని పాలించే పరిస్థితి లేదా? ఈ భూములన్నీ వేల కోట్లు సంపాదించి దండుకోవడమే మీ పనా? రాబోయే తరాలకు గజం భూమి కూడా ఉంచకుండా చేస్తారా? ఇదేం పాలన? విద్యార్థులపై పోలీసులు చేసిన లాఠీ చార్జీ చూసి నాకు బాధ వేసింది. నా మనసు చలించిపోయింది. ప్రతి ఒక్కరి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కాంగ్రెస్ వాళ్ళు మాత్రం ఏదో గొప్ప పని చేశామని అనుకుంటున్నారు. ఈ విషయంలో ముఖ్యమంత్రి కనీసం మానవత్వం లేనట్లుంది. ఏబీవీపీ విద్యార్థులు ఆందోళన చేస్తుంటే రూములో దూరి మరీ కొట్టారు. రాత్రి వేళ ఇష్టం వచ్చినట్టు కొట్టి అరాచక పాలన చేస్తున్నారు. లాఠీచార్జ్ చేసిన పోలీసుపై చర్యలు తీసుకోవాలి. మొత్తం ఘటనపై విచారణ జరపాలి. ఇదంతా జరుగుతుంటే విద్యా కమిషన్ ఏం చేస్తోంది? వాళ్ళంతా విద్య గురించి మాట్లాడేవారు కదా, కమ్యూనిస్టు భావాజాలంతో కొట్లాడతామని చెప్పుకుంటారు కదా, మరి వాళ్ళు నోళ్ళు ఎందుకు మూతపడ్డాయి? వేల కోట్లకు భూములు అమ్మితే మీకు కమిషన్లు వస్తాయా అని మీరు మౌనంగా ఉన్నారు కదా. ఈ విషయంపై స్పష్టత కావాలి. ఈ విషయంలో విద్యార్థులు చేస్తున్న ఆందోళనకు భారతీయ జనతా పార్టీ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తోంది అని బండి సంజయ్ మండిపడ్డారు. ఆందోళన చేస్తున్న విద్యార్థులపై ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు చూస్తుంటే త్వరలోనే నీకు కూడా కేసీఆర్ పెట్టిన గతే పడుతుందని యూనివర్సిటీకి వెళ్లి విద్యార్థులకు అండగా ఉంటామని స్పష్టం చేశారు. కాంగ్రెస్ రెండు నాలుగు ధోరణికి నిదర్శనమని విమర్శించారు. విద్యార్థులకి వారి పోరాటానికి మా సంపూర్ణ మద్దతు ఉంటుందని ఈటెల మాట్లాడారు.